నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26th November 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఢిల్లీలో ఇండియాలోనే అతిపెద్ద మార్కెట్ అయిన, कौन सा नाम था उसका मंडी? ఆజాద్.
आजादपुर।
अभी సబ్జీ మండి.
किसका? सब्जी मंडी। आजादपुर।
ఆజాద్పూర్. ఇప్పుడే అది దాటినాం. సోనీపత్ వెళ్తున్నా సార్. ఒక హైదరాబాద్ నుంచి ఒకసారి 1 లక్ష రూపాయలు పంపించిండు. ఒకటి ఇన్నోవా క్రిస్టా 22 మోడల్ ఉంది, దాన్ని చూడడానికి వెళ్తున్నా. అట్లనే మనకు నేను ఈ మధ్యకాలంలో రెండు మూడు ప్రీమియం వెహికల్స్ పెట్టినా సార్. అవి ఒకటేమో Toyota Land Cruiser 600 km తిరిగింది, పెట్రోల్ బండి. ఒక మినిస్టర్ వాళ్ళ అల్లునికి గిఫ్ట్ కింద ఇస్తే ఆ సారు నాకు కార్ వద్దు, ఏదైనా ఫ్లాట్ కొనియమని అది ఇచ్చేసిండు రిటర్న్. ఇస్తే అది వాళ్ళు ఒక డీలింగ్ ఆఫీస్లో పెట్టిర్రు. అందులో మొత్తం వైట్ మనీ అడిగిర్రు, బ్లాక్ మనీ తీసుకోని అని చెప్పిర్రు. అది 2 కోట్ల 60 లక్షలు నేను ప్రైస్ పెట్టిన. ఇంకోటి BMW X7 పెట్టిన, 1 కోటి 30, 35 లక్షలేమో పెట్టిన. అట్లే ఒకటి వోల్వో XC90 పెట్టిన, 35 లక్షలు. ఈ ప్రీమియం వెహికల్స్ అన్నీ కూడా బడ్జెట్ బండ్లు సార్. అవన్నీ పెద్ద బండ్లు, అవన్నీ కూడా పెద్ద పెద్ద డీలర్ల దగ్గరనే ఉన్నాయి. ఇక మనం ఏదో కమిషన్ తీసుకొని చేసేటోళ్ళం అంతే. అలానే చాలామంది వాటి గురించి కాల్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. 1 CR black ఇస్తాం తీసుకుంటారా అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ వాళ్ళు ఢిల్లీలో బ్లాక్, అసలు బ్లాక్ మనీ అనే టాపికే లేదు. ఎందుకంటే ఇక్కడ బాగా పైసలు ఎంత ట్రాన్సాక్షన్ చేసినా మొత్తం వైట్లోనే ఉండాలన్నారు కాబట్టి అది కుదరలేదు. నేను ఇప్పుడు ఢిల్లీ వచ్చి 4, 5, 4, 3, 4 డేస్ అవుతుంది సార్. నేను మొన్న 24th, 3 డేస్ అయిపోయింది. 24th రోజు వచ్చిన, ఈరోజు 26th. అయితే మనకు చాలామంది కాల్స్ చేస్తుర్రు, మన మీద నమ్మకంతో డబ్బులు పంపిస్తుర్రు. మనం కూడా కస్టమర్లకు, మన నమ్మిన వాళ్ళకు మంచి మంచి బండ్లు ఇప్పిస్తున్నాం, కమిషన్ తీసుకుంటున్నాం సార్. ఫ్రీ సర్వీస్ ఏం చేస్తలేను నేను. నేను వచ్చిందే పైసలు డబ్బులు సంపాదించడానికి, డబ్బుల కోసమే వచ్చిన, డబ్బులే సంపాదిస్తున్నా, పని చేస్తున్నా. అయితే నా ఎంబడి నిన్న ఒక కర్నూలు, అనంతపురం రెండు పార్టీలు వచ్చినాయి. వాళ్ళకి చెరొకటి ఇన్నోవా క్రిస్టా ఇప్పించిన. వాళ్ళు బండ్లు నచ్చినాయి. ఆ బండ్లు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇగ మీరు చూసిరుగా ఇందాక పోలీసు వాళ్ళు పట్టుకున్నారు అక్కడ. డీజిల్ బండ్లు పొద్దున్న దాకా తిరగడానికి లేదు. చాలామంది కాల్స్ చేసి ఫస్ట్ క్వశ్చన్ అడిగేది ఏంటంటే, అన్న ఢిల్లీలో డీజిల్ బండ్లు బంద్ చేసిరంట కదా, ఫ్రీ బాగా తక్కువ రేటుకి అమ్ముతుర్రట కానీ మన వాళ్ళు న్యూస్ ఛానల్ వచ్చిన న్యూస్ని చూసి కాల్స్ చేస్తుర్రు. ఢిల్లీలో డీజిల్ బండ్లు బంద్ చేసుడంటే ఇక్కడ పొల్యూషన్ ఎక్కువ చేయడం వల్ల Euro 3 vehicles, Euro 3 vehicles ఏవైతే ఉన్నాయో డీజిల్కి సంబంధించినవి, వాటిని తిరగనిస్తలేరు. పొద్దున్న దాకా బంద్, తెల్లని దాకా తిరగచ్చు. ఇప్పుడు నేను ఒకవేళ డీజిల్ బండ్లు నాలుగు కొన్నా ఈ ట్రిప్లో, అవి నేను ఇప్పుడు డే టైంలో తీసుకొని బయలుదేరడానికి ఉండదు. నైట్ టు నైట్ రాత్రి 12 తర్వాత స్టార్ట్ అయ్యి night to night city దాటి అవతల పడాలి. ఒక అట్లాంటి పరిస్థితి ఉంది ఇక్కడ. ఇప్పుడే ఇందాక పోలీసు వాళ్ళు రెండు, ఒక క్రేటా డీజిల్ బండి, ఒకటి టొయోటా ఇన్నోవా క్రిస్టా, రెండు ఆపిర్రు. వాటికి ఫైన్లు రాస్తుర్రు. ఫైన్ మామూలుగా లేదు. డీజిల్ బండి ఒకవేళ ఈ టైంలో బయటకు తిరిగితే 20,000 రూపాయలు పెనాల్టీ.
ఇప్పుడు ఈ ఫోర్డ్ ఎండీవర్ ఉంది, ఇది కూడా డీజిలే. అది ఇప్పుడు పట్టుకుంటే దానికి, అది ఇప్పుడే బయటకు తీసారు చూసిరా, బండి అంతా దుమ్ము దుమ్ము ఉంది. పట్టుకుంటే దానికి 20,000 చాలాన్ అవుతుంది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మన వచ్చిన వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా చెప్తున్నా, మీరు ఏ నన్ను ఓళ్ళు పట్టుకోరు, పట్టుకోకుంటే నేను ఉంటే చూసుకుంటాను వెళ్ళిపోయారు అనుకోర్రి, ఓళ్ళు పట్టుకోరు, వాస్తవంగా ఓళ్ళు ఆపరు. ఒకవేళ ఏదైనా కెమెరాల గిట్ట మీ బండికి సంబంధించిన ఫోటో పడితే మీరు దానికి ఖచ్చితంగా ఆన్లైన్లో చాలన్ కట్ అవుతుంది. ఆ డబ్బులు మీరు కట్టాల్సిందే, కట్టంది ఎన్ఓసి రాదు. బండి అమ్మేటోడు అమ్మిన టైమింగ్ని బట్టే వాళ్ళు మన బాధ్యత మన మీద పెడతారు బండి. అప్పుడు ఏదైతే రోజైతే మనం బండి హ్యాండ్ ఓవర్ చేసుకొని బయలుదేరుతామో, బయలుదేరి నుంచి పూర్తి జిమ్మదారి వాహనాన్ని మనదే ఉంటుంది, వాళ్ళకేం సంబంధం లేదు. ఆ రోజు వరకు వాళ్ళకి ఏమన్నా బండి మీద ఛానల్స్ ఉన్నా, ఏమన్నా పెండింగ్ బిల్లులు ఉన్నా, దాని మీద ఏమైనా లోన్ ఉన్నా వాళ్ళు క్లియర్ చేసి మనకి ఎన్ఓసి ఇస్తారు. కానీ దాని మీద ఎలాంటి ఛానల్ లేకపోయినా మనం తీసుకొని బయలుదేరిన తర్వాత సపోజ్ యమునా ఎక్స్ప్రెస్ వే మీద 120 స్పీడ్ లిమిట్ ఉంటుంది, దాని మీద 150 పోయినాం, చాలాన్ వస్తుంది 2,500 రూపాయలు. అదే మనం సిటీలో 40 లిమిట్ లోపు ఉంటుంది, 40 దాటి 60 70 పోయినాం, 5,000, 2,500, 3,000, ఇట్లా మనం పోయే స్పీడ్ని బట్టి చాలన్స్ ఉంటాయి. ఇదే ఇప్పుడు యూరో 3 వెహికల్స్ అన్నీ బంద్ ఉన్నాయి, అంటే BS4 బండ్లు అన్నీ బంద్ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఫార్చునర్, ఇది BS4ఏ. ఈ బండిని పట్టుకున్న పెనాల్టీ, దొరికితే దొంగ, దొరకకపోతే దొర. ఒకవేళ అట్లా పట్టుకుంటే మాత్రం 20,000 రూపాయలు ఖచ్చితంగా ఈడ కట్టాల్సిందే. మళ్ళా మనకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే ఢిల్లీలో ఎలాంటి ఫైర్ పనిచేయయి, ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళకు టార్గెట్ ఇచ్చింది, పట్టుకొని పెనాల్టీ వసూలు చేస్తారు ఖచ్చితంగా. మనం వీడికి వచ్చి మీరు ఏం తెలియకుండా కారు కొనుక్కొని డే టైంలో మాత్రం బయలుదేరితే మాత్రం ఇరుక్కపోతారు. దయచేసి ఆ పని చేయకూర్రి. ఇంకొక విషయం ఏంటంటే, నేను ప్రీమియం వెహికల్స్ పెడుతున్నా. చాలామంది మీ దగ్గర 5 లక్షలు ఉన్నాయి, అవి విలువైన డబ్బులే, నేనేం విలువలేని డబ్బులు అంటలేను. 5 లక్షలకు కూడా మంచి కార్లు వస్తాయి. కానీ కోటి రూపాయలు పెట్టిన కారును 10 లక్షలకు అడుగుడు, 50 లక్షలు పెట్టిన కారును 5 లక్షలకు అడుగుడు, మీకు దండం సార్. ఆ రేట్ల బండ్లు ఎవరు అమ్మరు. ఉట్టిగా మీ సమయం నా సమయం ఇద్దరి సమయం వేస్ట్ అవుతుంది. అట్లాంటి వాళ్ళు నాకు కాల్ చేయకుర్రి. ఒకవేళ మీకు ఆల్రెడీ చాలామంది ఫస్ట్ మనం బండి రేట్ చెప్పగానే, మొన్ననే మావాడు ఒకటి 3 లక్షలకే తెచ్చిండు క్రేటా, 8 లక్షలకి 20 మోడల్ క్రేటా. నేను ఒక క్యాండిడేట్ ఫోన్ చేసిండు, 20, 22 మోడల్ క్రేటా కావాలంటే నేను రేట్లు చెప్పిన. మొన్న మా వాళ్ళు 20 మోడలు 8 లక్షలకు తెచ్చిండు అంటుండు. మరి తీసుకొచ్చి జగిత్యాల పెట్టన్నా, నేను 9 లక్షలు ఇస్తా అని చెప్పి. నేను అమ్ముకోవడానికి తెచ్చుకోవాలి, వాళ్ళు ఉంచుకోవడానికి తెచ్చి. ఇవన్నీ ఏంటంటే ఉట్టిగా మనిషిని, ఇప్పుడు వందల మందితో కాల్స్ మాట్లాడతా సార్. ఈ కాల్ వచ్చి ఏదో ఒక కాల్లో టెంప్ట్ అయ్యి కోపం రావాల్సి వస్తుంది. అట్లా అయిపోయింది నా పరిస్థితి. అందుకే దయచేసి ప్రీమియం వెహికల్ మీరు అనుకున్నంత ఈజీ కాదు. మీరు ఆన్లైన్లో ఏవైతే చూస్తారో అవన్నీ మన ఫేక్ ఐడీలతోటి పెట్టేటి మోసపోతారు. వాళ్ళకి గిట్ట పొరపాటున మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత దాని వాల్యూ ఏందో చూడుర్రి, మీకు అర్థమవుతుంది. ఏదో ఆన్లైన్లో బండి పెట్టిండు అది మంచిగా ఉంది కొనుక్కుంటా అంటే మాత్రం ఉట్టిగా బిస్కెట్ అవుతుంది. అటువంటి నమ్మకుర్రి. ఇప్పుడు పొల్యూషన్ చేయబట్టి ఢిల్లీలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గి పొల్యూషన్ లెవెల్స్ పెరిగినాయి కాబట్టి డీజిల్ బండ్లు ఈ 10 రోజుల దాకా డీజిల్ యూరో 3 BS4 బండ్లు నడవనిస్తలేరు. BS6 diesel బండ్లు నడవచ్చు, CNG come petrol బండ్లు కూడా నడవచ్చు. అది తప్ప వేరే ఏం లేదు. డీజిల్ బండ్లు ఎప్పటికీ బంద్ కావు. ప్రపంచం మొత్తం నడిచేదే డీజిల్ పెట్రోల్ మీద. ఇవేవో అప్పుడు కొద్దిగా పొలిటికల్ లీడర్ నాలుగైదు స్టేట్మెంట్లు ఇవ్వగానే మన వాళ్ళు భయపడి డీజిల్ బండ్లు బ్యాన్ చేస్తురట కదా, ఢిల్లీలో ఉట్టిగానే ఇస్తురట కానీ ఆలోచనలు ఉంటాయి. అవన్నీ ఉట్టి ముచ్చట్లే సార్, నమ్మకండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.